అంకముజేరి శైలతనయా స్తన దుగ్ధములానువేళ బాల్యాంక విచేష్టతుండమున అవ్వలిచన్ కబళింపబోయే ఆ వంక కుచంబుగానక అహివల్లభుహారముగాంచి వే మృణాలాంకుర శంకనంటెడు గజాస్యుని గొల్తు అభీష్ట సిద్ధికిన్. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. కలియుగంలో మానవులు తరించడానికి కావలసినటువంటి మార్గం ఏమిటి అని చెప్పి నారద మహర్షి బాగా ఆలోచించి సత్యలోకానికి వెళ్ళారు. బ్రహ్మదేవుల వారికి ప్రక్కనే ఉన్నటువంటి సరస్వతి అమ్మవారికి నమస్కారం చేశారు. నారద, ఏమిటి విశేషం ఇలా వచ్చావన్నారు బ్రహ్మదేవుల వారు. నారద మహర్షి, తండ్రి, రాబోయేటువంటి కలియుగంలో మానవులు కలి ప్రభావానికి లోను కాకుండా తరించాలి అంటే ఏం చెయ్యాలి అన్నారు. ఎందుకు అడిగావు నారద? కలిపురుషుడు మంచివాడు కాదు కదా. కలిధర్మాలు వేరుగా ఉంటాయి. అధర్మము, నీచత్వము, మూర్ఖత్వము ఇవన్నీ కూడా కలియుగ లక్షణాలు. ఆ కలియుగ లక్షణాలన్నీ కూడా ఆపాదించినటువంటి కలియుగంలో మానవులు భ్రష్టు పట్టిపోతారు. అందుచేత మానవులు తరించడానికి ఒక మార్గం ఉండాలి అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుల వారు, అవును నారద, నీవు చెప్పింది కూడా వాస్తవమేను. కానీ ఈ కలియుగంలో మానవులు తరించాలి అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు భూమి మీదకి రావాలయ్యా.
తండ్రి లేనటువంటి ఆ ఇల్లు ఎలా అరాచకమైపోతుందో భగవంతుడు లేనటువంటి యుగం కూడా భ్రష్టు పట్టిపోతుంది. అందుచేత ఎలాగైనా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును భూమి మీదికి తీసుకురాగలిగితే కలియుగం ఉద్ధరించబడుతుంది అని చెప్పి బ్రహ్మదేవుల వారు సూచన ఇచ్చారు. అది మీ సంకల్పమైతే దానికి ఇప్పుడే ప్రారంభం చేస్తాను అని చెప్పి నారద మహర్షి సత్యలోకం నుంచి బయలుదేరి వస్తున్నాడు. ఇంతలో నైమిషారణ్య ప్రాంతంలో కొంతమంది మహర్షులు గుమిగూడి ఉండడం చూచాడు. ఇదేదో మనకు పనికొచ్చేటువంటి విషయంలా ఉందే అనుకున్నాడు. దగ్గరగా వెళ్ళాడు. మహర్షులారా, ఎందుకు మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు అన్నాడు. యజ్ఞం చేయడానికి మేము ఉద్యుక్తులమవుతున్నాము నారద. యజ్ఞమా? ఏమి యజ్ఞము అన్నాడు నారదుడు. శాంతి యజ్ఞము అన్నారు మహర్షులు. శాంతి యజ్ఞము ఎందుకు అన్నాడు నారదుడు. జగత్ కళ్యాణం కోసం అన్నారు మహర్షులు. అయితే మీరు యజ్ఞం చేసేటప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులలో యజ్ఞభోక్తగా ఎవరిని ఉద్దేశించి యజ్ఞం చేస్తున్నారు అన్నాడు నారద మహర్షి. అంతవరకు ఆ ఆలోచనే లేదు వాళ్ళకి. అందులో బ్రహ్మదేవుల వారే యజ్ఞభోక్త అన్నారు కొంతమంది. కాదు కాదు పరమశివుడే యజ్ఞభోక్త అన్నారు మరికొంతమంది. కాదు శ్రీ మహావిష్ణువే యజ్ఞభోక్త అన్నారు ఇంకొంతమంది. మాటలు పెరిగాయి. అప్పుడు వారు అనుకున్నారు, మనలో మనం తగాయిదా పట్టం కంటే పెద్దవాళ్ళు ఉన్నారు, కశ్యప మహర్షి, అత్రి మహర్షి, భృగు మహర్షి, వీళ్ళందరూ మనకి పెద్దవాళ్ళు కదా, వారిలో భృగు మహర్షిని మనం సలహా అడుగుదామని చెప్పి వీళ్ళందరూ భృగు మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా శాంతి యజ్ఞం చేయాలనుకుంటున్నాం, ఎవరిని యజ్ఞభోక్తగా నిర్ణయించమంటారో మీరు చెప్పవలసింది అన్నారు. ఆయన అన్నారు, నాకు మాత్రమేం తెలుసు, ముల్లోకాలకు వెళ్ళి వాళ్లను పరీక్షించి అప్పుడు చెబుతానన్నాడు. సరేనన్నారు మహర్షులు. భృగు మహర్షి బయలుదేరి సత్యలోకానికి వెళ్ళాడు. వాణి బ్రహ్మదేవులు కూర్చున్నారు. వాణి చక్కగా వీణ మీటుతూ ఉంటే బ్రహ్మదేవుల వారు ఆనందంగా వింటున్నారు. దేవతలందరూ సభలో కూర్చున్నారు. ప్రశాంతంగా ఉంది సభ. అలాంటి సభలోకి వెళ్ళాడు, ఆ సమీపానికి వెళ్ళాడు భృగు మహర్షి. కానీ బ్రహ్మదేవుల వారు చూచి చూడనట్టుగా ఊరుకునేసరికి కొంత సమయం ఆగిన తరువాత భృగు మహర్షి కోపంతో అన్నాడు, బ్రహ్మదేవా, నీకు అపూజ్య భావం ఉన్నది, వచ్చినటువంటి వాళ్లను గౌరవించేటువంటి లక్షణం లేదు. అందుచేత ఎంతసేపటి నుంచి నేను ఉన్నా నీవు నన్ను గౌరవించలేదు, సాదరంగా ఆహ్వానించను కూడా లేదు. కనుక నీకు భూలోకంలో గుడి, గోపురము, పూజ పురస్కారము, దండాలు ఇవన్నీ లేకుండా ఉండాలి అని చెప్పి శపించి భృగు మహర్షి బయలుదేరాడు.
కైలాసానికి. ఇంతలో సరస్వతి అమ్మవారు అన్నారు, బ్రహ్మదేవా, ఆ భృగు మహర్షి మిమ్మల్ని శపించినప్పుడు మీరు కోపించడమో లేకపోతే శపించడమో శిక్షించడమో ఏదో ఒకటి ఉండాలి. కానీ మీరు అంత ప్రశాంతంగా ఉన్నారు, మీకు కోపం రాలేదా? అప్పుడు బ్రహ్మదేవుల వారు అన్నారు, సరస్వతి, ఆ భృగు మహర్షి యొక్క శాపము నాకు ఒక వరము అన్నారు. అదేమిటండి అలా అంటారు? అవును, నా ఉద్యోగ ధర్మం ఏమిటో నీకు తెలుసు కదా. 84 లక్షల జీవరాశులు కూడా అవి చేసినటువంటి పాప పుణ్యముల ఫలితమును లెక్క కట్టి వారికి మరల జన్మ వచ్చేటువంటి సందర్భంలో ఎవరికి ఏ జన్మనివ్వాలి, ఎవరికి క్రిమిగా పుట్టేటువంటి వాడెవడు, కీటకంగా పుట్టేటువంటి వాడెవడు, మహారాజుగా పుట్టేటువంటి వాడెవడు అనేటువంటి విషయాలన్నీ కూడా నేను క్షుణ్ణంగా ఆలోచించాలి. ఏ చిన్న తప్పు జరిగినా కీటకముగా పుట్టవలసినటువంటి వాడు మహారాజుగా పుడతాడు, మహారాజుగా పుట్టవలసినటువంటి వాడు కీటక జన్మ వస్తుంది. అది నా పొరపాటు అవుతుంది. కాబట్టి అంత తీక్షణంగా ఆలోచించి 84 లక్షల జీవరాశుల యొక్క కర్మానుసారము వారికి మరల మరల జన్మనివ్వవలసినటువంటి ఆవశ్యకత, ఆ ఉద్యోగ ధర్మము నాకుంది. కాబట్టి ఆ భృగు మహర్షి శాపం కూడా నాకు వరమేను. ఎవడో వచ్చి గుళ్ళో గంట కొడతాడు, దండ వేస్తాడు, దండం పెడతాడు, ఇదంతా నాకు అవసరమా అని చెప్పి బ్రహ్మదేవుల వారు భృగు మహర్షి యొక్క శాపాన్ని వరంగా తీసుకోవడం జరిగింది. ఆ తరువాత భృగు మహర్షి కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో శ్రీ పరమశివుల వారు పార్వతీ అమ్మవారితో కలిసి నాట్యం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రమదగణమంతా కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. స్వామివారు అమ్మవారు నాట్యం చేస్తున్నారు. నేనెవరో తెలుసా? మహాతపశ్శక్తి సంపన్నుడనైనటువంటి భృగు మహర్షిని. నా అంతటి వాడు వస్తే మీరు అడ్డగిస్తారా, తప్పుకోండి అని చెప్పి వాళ్లను పక్కకు నెట్టి మరీ లోపలికి పెడతాడు భృగు మహర్షి. కానీ పరమశివుల వారు చూచి చూడనట్టుగా భృగు మహర్షిని ఏమీ గౌరవించలేదు. చాలా కోపం వచ్చింది భృగు మహర్షికి. అప్పుడన్నాడు, పరమేశ్వర, భార్య పక్కన ఉన్నంత మాత్రం చేత వచ్చినటువంటి వాళ్ళని గమనించవలసినటువంటి అవసరం కూడా లేదా? కనుక ఏ భార్య కారణంతో నీవు అహంకారంగా ఉన్నావో ఆ భార్య లేకుండా నీవు లింగరూపధారుడవై పూజలందుకొమ్ము అని చెప్పి పరమశివుల వారిని కూడా శపించడం జరిగింది అన్నారు. ఎందుకంటే ఇవన్నీ కూడా వారికి ఇష్టమైనటువంటి విషయాలే కాబట్టి వారు కష్టంగా తీసుకోలేదు. అక్కడి నుంచి బయలుదేరి ఆ భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠవాసుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువు శేషతల్పం మీద చక్కగా పడుకొని ఉన్నారు.
మహాలక్ష్మి జగత్తు మొత్తాన్ని కూడా తన అనుగ్రహంతో రక్షించేటువంటి ఆ సంపదల సిరి ఆ స్వామివారి యొక్క పాదముల దగ్గర కూర్చొని పాదసేవనం చేస్తూ ఇష్టాగోష్ఠి మాట్లాడుకుంటున్న సందర్భంలో భృగు మహర్షి ఎవ్వరినీ అడగలేదు. సరాసరి ద్వారపాలకులను కూడా లెక్క చేయకుండా లోపలికి వెళ్ళిపోయి వెళ్ళడమే శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంలో తన కాలితో తాడనం చేశాడు. అంటే తన్నాడు అనే చెప్పాలి. తాడనం ఎప్పుడైతే చేశాడో శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చాలా కోపం వచ్చింది. గబాలున పాన్పు దిగి ఎడంగా నిలబడింది. శ్రీ మహావిష్ణువు అనుకున్నారు మనస్సులో, భృగు మహర్షికి అహంకారం బాగా తలకెక్కింది. కారణం ఏమిటంటే తన తపఃప్రభావం చేత పాదంలో ఒక అక్షువు వచ్చింది. భృగు మహర్షికి ఒక కన్ను ఏర్పడింది. ఆ అక్షువు ప్రభావం చేత అహంకారంతో విర్రవీగుతున్నాడు భృగు మహర్షి. లేకపోతే అహంకారం కాకపోతే బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులేమిటి? సామాన్యమైనటువంటి భృగు మహర్షి వారిని పరీక్షించడానికి వెళ్ళడమేమిటి? దీనంతటికీ కారణం భృగు మహర్షి యొక్క అరికాలులో ఉన్నటువంటి అక్షువే. ఆ విషయం తెలిసినటువంటి శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి యొక్క అహంకారాన్ని చిదిమి వేయాలి అనుకున్నారు. అప్పుడు నిదానంగా లేచి, మహర్షి, ఎంతసేపు అయింది మీరొచ్చి? నేను మీ రాకను గమనించనే లేదు. రండి రండి, అయ్యో మహాతపశ్శక్తి సంపన్నులు, పాదాక్షువు కలిగినటువంటి మీరు నన్ను తన్నారు. కఠిన శిలా సంపర్కమైనటువంటి నా దేహాన్ని తాకినంత మాత్రం చేత అతి సుకుమారమైనటువంటి మీ పాదం ఎంత నొచ్చుకొనేనో కదా అని పాదాలను ప్రక్షాళనం చేస్తాను, పాదాలను ఒత్తుతాను అని చెప్పి భృగు మహర్షిని శేషతల్పం మీద కూర్చుండబెట్టి శ్రీ మహావిష్ణువు ఒక పళ్ళెంలో పాదాలు పెట్టి ప్రక్షాళనం చేశారు. ఆ తరువాత పాదములు ఒత్తుతూ ఉన్నట్టుగా అలా కిందికి పైకి పాదములు ఒత్తుతూ ఒత్తుతూ అరికాలులో ఉన్నటువంటి అక్షువును వేలితో చిదిమివేశారు శ్రీ మహావిష్ణువు. పాదాక్షువు ఎప్పుడైతే చిదిమిపోయిందో అహంకారము సర్వము దిగినటువంటి వాడై భృగు మహర్షి పశ్చాత్తాపంతో ఆ శ్రీ మహావిష్ణువుకు నమస్కారం చేసి, స్వామి మీరేమిటి, నా పాదాలు కడగడమేమిటి, మీరు పరుండి లేచినటువంటి శయ్య మీద నేను కూర్చోవడమేమిటి, ఇదంతా కూడా నా అహంకారము సర్వము పోయినది. నీవే సకల చరాచర సృష్టికి కూడా సృష్టిని రక్షించేటువంటి రక్షకుడవు, పోషించేటువంటి పోషకుడవు, సర్వజనులకు ఆధారభూతుడవైనటువంటి నీవే యజ్ఞభోక్తగా అర్హుడవు అని చెప్పి ఆ స్వామికి నమస్కారం చేసి పరిపరి విధాలా స్తుతించినటువంటి వాడై వచ్చి ఇక్కడ నైమిషారణ్యంలో ఉన్నటువంటి మహర్షులందరికీ కూడా చెప్పడం జరిగింది, శ్రీ మహావిష్ణువే యజ్ఞభోక్త అని చెప్పి. ఆ శ్రీ మహావిష్ణువుని యజ్ఞభోక్తగా నిర్ణయించినటువంటి మహర్షులు యజ్ఞం చేశారు. శాంతి యజ్ఞము, అవబృధ స్నానానంతరము శుచిర్భూతులయ్యారు. కానీ వారి యజ్ఞం సమాప్తమైంది, కానీ వైకుంఠంలో యజ్ఞం ప్రారంభమైంది. అదేమిటండి అంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చాలా కోపం వచ్చింది. విష్ణుమూర్తితో అన్నది, స్వామి, ఆ భృగు మహర్షి ఏమిటి, మిమ్మల్ని తన్నడమేమిటి, మీరు శిక్షించడమో శపించడమో ఏమీ లేకుండా అలా పళ్ళికిలిస్తూ పాదసేవ చేసి మరీ పంపించారే, అసలు మిమ్మల్ని ఏమంటారు? శ్రీనివాసుడు అన్నారు. శ్రీ అంటే మహాలక్ష్మి, మహాలక్ష్మిని వాసంగా పెట్టుకున్నటువంటి వాడు అని చెప్పి శ్రీనివాస నామధేయం మీకు నా కారణం చేత వచ్చింది. నన్నేమన్నారు? విష్ణువక్షస్థల వాసిని అన్నారు. శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంలో వసించేటువంటి దానను కాబట్టి. అలాంటి నన్ను తన్నినట్టు భృగు మహర్షి మిమ్మల్ని తన్నినట్టు కాదు. ఈ పరాభవం నాకు జరిగింది. కట్టుకున్న భార్యను ఎవరైనా పరాభవిస్తే వారిని శిక్షించాలి తప్ప క్షమించి విడిచిపెట్టేశారే. కాబట్టి మీకు నాకు ఒక్క క్షణం కూడా ఈ వైకుంఠంలో నేను ఉండను సరి అని చెప్పి ఆ గోడుగోడున ఏడుస్తూ మహాలక్ష్మి అమ్మవారు వైకుంఠాన్ని విడిచిపెట్టేసి, శ్రీ మహావిష్ణువుని కూడా విడిచిపెట్టేసి భూలోకానికి వచ్చి, ఆ శ్రీ మహావిష్ణువుని విడిచినటువంటి మహాలక్ష్మి అమ్మవారు కొల్హాపురానికి వచ్చి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. లక్ష్మీదేవి లేని వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఉండలేకపోయారు. లక్ష్మీ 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 అని లక్ష్మీదేవిని వెదుక్కుంటూ భూలోకానికి రావడం జరిగింది. అలా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆగమనం జరిగింది భూలోకానికి. అయితే ఆ తరువాత విషయాలు మళ్ళీ మళ్ళీ ప్రస్తావించుకుందాం. కానీ ఇక్కడ భృగు మహర్షి యొక్క అభిప్రాయం, లక్ష్మీనారాయణులు నా కారణం చేత విడిపోయారు. వైకుంఠం నుంచి లక్ష్మీ అమ్మవారు నా కారణం చేతనే భూలోకానికి వచ్చింది. వారిద్దరినీ విడిచిపెట్టినటువంటి ఆ విడదీసినటువంటి పాపం ఏదైనా నాకు వస్తుందేమో అని చెప్పి భృగు మహర్షికి బాధ కలిగి పశ్చాత్తాపంతో ఒక చోట కూర్చొని మహాలక్ష్మి అమ్మవారిని గురించి తపస్సు చేశాడు. మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. నమస్కారం చేశాడు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ్వ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం అని చెప్పి మహాలక్ష్మి అమ్మవారిని స్తుతించాడు భృగు మహర్షి. భృగు మహర్షి, ఎందుకు నీవు నన్ను గురించి తపస్సు చేశావు, ఏం కావాలయ్యా?
అమ్మా, నీవు నా గర్భవాసంలో పుత్రికగా పుట్టమని చెప్పి భృగు మహర్షి అడుగుతాడు. అదేం కోరికయ్యా? అవునమ్మా, మీ లక్ష్మీనారాయణులను విడదీసినటువంటి పాపం నాకు లేకుండా ఉండాలి, నీవు నన్ను క్షమించాలి అంటే నీవు నా గర్భవాసంలో పుట్టాలి, కూతురుగా జన్మించాలి. అయితే నిన్ను క్షమిస్తాను, ఇంకా ఈ పుట్టడం ఇదంతా ఎందుకన్నది. కాదమ్మా, సృష్టిలో తండ్రిని క్షమించేటువంటిది ఒక కూతురు మాత్రమే. కొడుకైనా కోపగించుకునేటువంటి అవకాశం ఉండొచ్చు, కానీ కూతురు మాత్రం ఎప్పుడు కూడా తండ్రిని ఏ పొరపాట్లు ఏమైనా ఉన్నా క్షమించేటువంటి లక్షణం కలిగి ఉంటుంది. కాబట్టి నీవు నాకు పుత్రికగా జన్మించినట్లయితే నీవు నన్ను క్షమించినట్టుగా నేను భావిస్తాను అని చెప్పి అడిగాడు. సరేనని చెప్పి భృగు మహర్షి యొక్క భార్య పేరు ఖ్యాతి. ఆ దంపతులకు మహాలక్ష్మి అమ్మవారు జన్మించింది. అది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు ఆమె భృగు మహర్షికి జన్మించడం జరిగింది. ఆయన వరమడిగితే పుట్టినటువంటిది కాబట్టి మహాలక్ష్మి అమ్మవారు వరలక్ష్మి అని చెప్పి నామధేయం చేశారు. వరలక్ష్మి అనేటువంటి నామధేయంలో విరాజిల్లుతూ ఉన్నది. అప్పుడు భృగు మహర్షి అన్నాడు, అమ్మా, నీవు నన్ను క్షమించి నాకు బిడ్డగా పుట్టినట్లే ముల్లోకాలలో ఉన్నటువంటి మానవులను కూడా నీవు కనికరించాలి. ఎవరైతే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు పండ్లు, పువ్వులు, ఆకులు, వక్కలు, అనేక రకరకాలైనటువంటి పిండి వంటలు, దివ్యమైనటువంటి వస్త్రములు సమర్పించి భక్తితో నిన్ను పూజించినటువంటి వారికి అందరికీ కూడా సకలమైనటువంటి శుభములు నీవు కలుగజేయాలి. ఇది నా కోరికమ్మా అని చెప్పి భృగు మహర్షి అడుగుతాడు. అందుకు వరలక్ష్మి అమ్మవారు అంగీకరిస్తారు. ఆ కారణం చేత శ్రావణమాసం వచ్చింది అంటే అందరూ కూడా చీరలు, నగలు ఇవన్నిటి కూడా ప్రాధాన్యతనిచ్చి అమ్మవారి యొక్క వ్రతాన్ని సంవత్సరానికి ఒక్కసారి అన్నట్టుగా వైభవంగా ఆచరించడానికి కారణం ఆమె సకలమైనటువంటి సౌభాగ్యములు ఇచ్చి రక్షించేటువంటి తల్లి కాబట్టి ఆమెను వరలక్ష్మి వ్రతము అనేటువంటి పేరుతో వరలక్ష్మీదేవిని పూజించేటువంటి శుభప్రదమైనటువంటి మాసము సంవత్సరంలో శ్రావణ మాసము. అలా వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతాన్ని ఆచరించినటువంటి వారికి సకలమైనటువంటి శుభములు కలుగజేస్తాను అని అమ్మవారే భృగు మహర్షికి మాటిచ్చారు. కాబట్టి స్త్రీలందరూ సౌభాగ్యంతో సకలమైనటువంటి సంపదలతో విరాజిల్లాలి అని చెప్పి వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతాన్ని మనమందరం కూడా ఆచరించుకుంటూ ఉంటాం. ఆ తల్లి యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ స్వస్తి.